ఇక్కడ మీరు చూస్తున్న బఫెల్లో కొంచెం అనారోగ్య పరిస్థితిలో ఉంది, అస్సలు బాగోలేదు. ఇది నార్సింగ్ దగ్గరలో ఉన్న లొకేషను. నేను అటువైపు వెళ్తూ ఉంటే చూసి, దాని పరిస్థితి చూసి అక్కడి నుంచి మూవ్ అవ్వలేక అక్కడే ఉండి దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇంకో గేదె కూడా ఉంది, మంచినీళ్ళు తాగింది. బట్ ఇంకా దానికి ఏదో ప్రాబ్లం ఉంది, పాపం ఏదో చెప్పాలనుకుంటుంది కానీ అది కుదరలేదు, అసలు లేదు. సో నా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎటువంటి సిచ్యువేషన్ ఏదైనా వచ్చినప్పుడు గేదె మెడలో, ఆ బఫెల్లో మెడలో ఏదైనా ఫోన్ నెంబర్ కానీ పేరు కానీ ఆచూకీ సంథింగ్ ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని సేవ్ చేయొచ్చు కదా. అంటే యాక్చువల్గా సమ్మర్ కాబట్టి దానికి మంచినీళ్ళు కావాలా, లేకపోతే కడుపు చాలా లావుగా ఉంది అంటే దానికి గ్యాస్ ట్రబుల్ వచ్చిందా, ఏదైనా రంధ్రం చేసి గ్యాస్ తీయాలా, ఇలాగ చాలా డౌట్స్ ఉన్నాయి నాకు. అందుకని ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైనా నాకు సమ్ ఇన్ఫర్మేషన్ దాని బాడీ మీద కానీ ఆ రెస్పెక్టెడ్ పీపుల్స్ యొక్క ఫోన్ నెంబర్ ఉంటే బాగుంటుంది అని నా యొక్క విన్నపం, నా సజెషన్. Thank you.